శ్రీ గురుభ్యో నమః. Manasamskruthi. పాశ్చాత్య సాధకులలోని కొందరు భారతీయ సంస్కృతిని గురించి అడిగిన ప్రశ్నలకు master E.K గారు అందించిన సమాధానములు ఈ గ్రంథములో పొందుపరచటము జరిగినది. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ప్రశ్న, ప్రతి ఉపన్యాసము చివర మీరు గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం అని ప్రార్థన చేసి ముగిస్తారు కదా, మరి మిగిలిన వారి విషయమేమిటి? మిగిలిన వారందరి శుభమును ఆశించటము మీ ధర్మము కాదా? అందుకు మాస్టారు సమాధానము చెబుతూ ఉన్నారు. మొత్తము ప్రార్థన యొక్క అర్థము ఈ క్రింది విధముగా తెలిసికొనవలెను. జీవులందరికీ శుభమగుగాక, న్యాయమైన మార్గమున పరిపాలించు వారికి శుభము కలుగుగాక. పరిపాలకులు ధర్మమైన మార్గమునే అనుసరించి పరిపాలింతురుగాక. అంటే స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం అని మొదలు పెడతాం కదండి. అందువల్ల ఆ మొత్తము ప్రార్థన యొక్క అర్థం చెప్తూ ఉన్నారు. ఏమిటి ఆ మొత్తం ప్రార్థన యొక్క అర్థము? జీవులందరికీ శుభం కలగాలి, న్యాయమైన మార్గమున పరిపాలించే వాళ్ళకి శుభం కలగాలి. ఎప్పుడైనా కూడా పరిపాలకులు ధర్మమైన మార్గమునే అనుసరించి పరిపాలించాలి. బ్రాహ్మణులకు గోవులకు శుభము కలుగుగాక, లోకములన్నీ సుఖవంతములగునుగాక. ఈ ప్రార్థన విశ్వజనీనముగా ఉన్నదని నేను ఆశిస్తున్నాను. ఆ ప్రార్థన గోవులకు బ్రాహ్మణులకు మాత్రమే కొన్ని స్థానాలు కేటాయించి ఉండలేదని ఆశిస్తున్నాను. అన్ని కాలాలకు చెందిన ఋషుల యొక్క సర్వసమానత్వము వెనుకబడిన తరగతులని, అగ్రమున ఉన్నవారని ఏ విధమైన వివక్షకు తావు ఇవ్వదు. గోవులు సురక్షితంగా ఉండాలని ఎందుకు ఆశంసించాలో మీకు ముందుగా వివరిస్తాను. పవిత్ర భారతదేశంలో గోవు తల్లికి ఉత్తమమైన మారు రూపముగా వ్యవహరింపబడుతున్నది. ఎందుకంటే మానవుడు ఆవు యొక్క దూడ సంగతి కూడా పట్టించుకోకుండా ఆమె పాలను తాను ఆహారంగా ఉపయోగించుకుంటున్నాడు. ఏ మానవ స్త్రీ అయినా తన బిడ్డను పట్టించుకోకుండా తన పాలను మరెవరికైనా ఇస్తుందా? ఇవ్వదు అనే కదా ఈ ప్రశ్నకు సమాధానం. కనుక గోవునే మాతృత్వానికి ఉత్తమమైన చిహ్నముగా తెలుసుకోవాలి.
ఇప్పుడు మనము 100 రూపాయల కాగితమును ఏ విధంగానైతే ఉపయోగిస్తున్నామో అదేవిధంగా ప్రాచీన కాలంలో మిగిలిన విధములైన సంపదను పరస్పరం మార్చుకొనడానికి గోవును వినియోగించేవారు. ధనము అనే పదమునకు అదియే మెరుగైన భావము. అనేక విధములుగా వినియోగింపబడు ద్రవ్యముగాను, అంటే డబ్బు అంటాం కదండి, ఆ డబ్బుగాను, పరస్పరము ఇచ్చిపుచ్చుకొనడానికి అనువైన సాధనముగా కూడా govu పనిచేస్తుంది. డబ్బుగా ఉపయోగపడే కాగితము దాని విలువ అంగీకరింపబడనచో చిత్తు కాగితముతో సమానముగానే పరిగణింపబడును. బంగారముతో గాని వెండితో గాని చేయబడిన నాణెమైనను అంతే. govu యొక్క పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మాత్రమే కాక దాని పేడ ఎరువుగాను, బలమైన వ్యాధి నిరోధక లక్షణము కలదిగా ఉండుట వలన govu ఎక్కువ విలువైనది. గోమూత్రము ఇతర ఔషధముల కన్నా విలువైనది అన్న విషయము సంప్రదాయపరులైన శాస్త్రజ్ఞులు ఎరిగిన విషయమే. ఇంటి యందు govu ఉన్నంత మాత్రముననే భౌతికమైన, మానసికమైన వ్యాధులు, ఆధులు తొలగింపబడతాయి. మరి అటువంటప్పుడు సమాజ శ్రేయస్సు కోసమైన గోవునకు శుభము కలుగుగాక అని ఆశంసనము చేయడము మంచిదా కాదా? అవుననే నేను భావిస్తున్నాను. ఇక బ్రాహ్మణుని విషయానికి వస్తే ఆ పదము పనికిమాలిన సమాజంలో ఎప్పుడూ అపార్థమునకే గురి అయినది. అంతేకాక సర్వ సమానతను పాటిస్తున్న ఈ కాలములో కూడా చౌకబారు స్వభావము గల సినిమా రంగము వారు తరచుగా వెక్కిరింపుగా తీసేది కూడా ఈ అపార్థము వలననే. వేదములను దర్శించినవాడు వాటిని ఏ ప్రతిఫలాపేక్ష లేకుండా అందరికీ అందించేవాడు. అంటే విద్యాలయాల్లో, కళాశాలలో డబ్బులు సంపాదించే ఉద్దేశం కాకుండా అందరికీ అందించేవాడు, రోజు గోమాతను పూజించేవాడు, అసలైన సమానతను పాటించే ప్రాచీనులనే, అంటే అటువంటి వాడే బ్రాహ్మణుడని పిలవబడేవాడు. అంతేకాక brahamanudu తన విద్యార్థులకు కేవలం ఉద్యోగాల వేట కోసం కావలసిన చదువు మాత్రమే కాకుండా సాంఘిక, సామాజిక, సాంస్కృతికమైన బాధ్యతలను కూడా బోధించవలసిన బాధ్యత కలిగి ఉండాలి.
జీవించుటకు వలసినది యోగ విద్య అని, కోరికలకు బంధాలకు అతీతముగా జీవించుటకు వలసినది మోక్ష విద్య అని తెలిసిన వానిని brahamanudu అని జనులు పిలిచేవారు. అతని నుండి అదే పరంపరను ఆదేశించేవారు కూడా. సమాజం ఏ దిక్కు వైపునకు పురోగమించాలో దాని గమ్యమేమిటో తెలిసిన వానిని brahamanudu అంటారు. సనాతనమైన శాస్త్రముల నుండి brahamanudu అనే పదానికి అర్థము ఇదే అని మేము భావిస్తున్నాము. సమాజం బాగుండాలంటే దానిని నడిపించు మార్గమును చూపించేవాడిని రక్షించాలి. ప్రార్థన సమయంలో brahamanudu సుఖముగా ఉండాలని ఆశంసించడంలోని భావము ఇదే. అంటే ఈ govu, ఈ brahamanudu వీళ్ళని మనం రక్షించి వీళ్ళు సుఖంగా ఉంటే గనక ఇంకా మిగతా సమాజము ఆటోమేటిక్గా సుఖంగా ఆనందంగా ఉంటుంది అని అర్థమండి ఇక్కడ. అంటే ఇక్కడ మనకి చెబుతూ ఉన్నారు, సమాజం బాగుండాలంటే దానిని నడిపించు మార్గమును చూపించేవాడిని రక్షించాలి అంటున్నారండి. ఈ ప్రార్థన అతి ప్రాచీనమైనది. దీనిలో ప్రగతిని నిరోధించే అంశమేమీ లేదు. ప్రస్తుతపు భారతీయ సమాజము పోటీతత్వము, వివక్ష అనేవి ప్రధానాంశములుగా వర్తిస్తున్న తాత్కాలికమైన స్థితిలో ఉండుట వలన ఇటువంటి ప్రార్థనను మొట్టమొదటగా విన్నవారికి పొరపాటైన ఆలోచనలతో కూడిన వారి మనస్సు యొక్క బాహ్యమైన పొరలకు ఇబ్బంది కలిగించునట్టిదిగా ఉన్నచో ఆశ్చర్యపడవలసిన అవసరము లేదు. మనము గనక నిదానించి govu brahamanudu అనే అంశములను అర్థము చేసి కొనినచో మనము కూడా మంచి govu బ్రాహ్మణుని వలె సమాజ సేవ చేయడానికి ఇష్టపడతాము. అటువంటి సందర్భమున దీనికంటే మంచి ప్రార్థన మనకు గోచరించదు అంటూ మాస్టారు సమాధానాన్ని అందించారు. స్వస్తి. వాసుదేవా.